ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాళ మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ని చూడండి. ఈ ఫ్లవర్స్ని అందరు చూసే ఉంటారు. వీటిని శంకు ఫ్లవర్స్ అంటారండి. ఈ శంకు ఫ్లవర్స్ ఒక వంద రకాల రోగాలను నయం చేస్తుందండి. ఇది అలంకరణ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని టీ కానీ డ్రింక్ కానీ చేసుకొని తాగితే చాలా రకాల వ్యాధులను తగ్గించుకోవచ్చు. అవి ఏంటంటే చర్మంపై ముడతలు, హెయిర్కి చాలా ఉపయోగపడుతుందండి. దగ్గు, జలుబు, మైగ్రేను, మెయిన్గా ఇప్పుడు ఎవరికి చూసినా క్యాన్సర్ వస్తుందండి. అలాంటి క్యాన్సర్ రాకుండా ఉపయోగపడేది ఈ శంకు ఫ్లవర్స్ అండి. దీని యొక్క గింజలు ఇగో ఈ విధంగా ఉంటాయండి. వీటిని పొడి చేసుకొని తాగడం వల్ల నరాల బలహీనతకు చాలా ఉపయోగపడుతుందండి. దీని యొక్క వేరు కూడా చాలా ఉపయోగపడుతుంది. దా దాని యొక్క వేరుని తీసుకొని కట్ చేసుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకొని తాగడం వల్ల విరోచనాలు కానీ లేకపోతే మూత్రం సాఫీగా లేకపోవడం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను డ్రింక్ చేశాను చూడండి. హాట్ వాటర్లో ఈ ఫ్లవర్స్ని వేసుకొని కాగబెట్టుకొని దాంట్లో లెమన్, హనీ వేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.